హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్న munagaku కారపొడి. ఈ munagaku అన్నది సర్వరోగ నివారణి. అన్ని రోగాలకు ఒకే ఒక ఔషధం ఈ మునగాకండి. ముఖ్యంగా షుగర్ బీపీ పేషెంట్లకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ షుగర్ బీపీ పేషెంట్లు రోజు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే షుగర్ బీపీలన్నీ కంట్రోల్లో ఉంటాయండి. అలాగే ఇది ఎలా చేసుకోవాలో మీకు అంతా వివరంగా చూపిస్తాను. చూడండి, munagaku రెమ్మల నుంచి ఆకులు సపరేట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా కడుక్కొని జాలీ బుట్టలో వేసుకొని ఇలా వాటర్ అంతా వడబెట్టుకోవాలండి. వాటర్ బాగా వడబోసిన తర్వాత ఇలా ఒక క్లాత్ మీద ఆకులన్నీ వేసుకొని ప్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఇలా ఫుల్ డే నేను ఆరబెడితే మనకి ఇలా అయితే డ్రై అయ్యండి. నాలుగు కప్పులు munagaku తీసుకుంటే రెండు కప్పుల కరివేపాకు అండి. ఈ munagaku కరివేపాకు అన్నది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేప్పుడు వాళ్ళ చెట్టు నుంచి తెచ్చుకున్నవండి. ఇలా చెట్టుగా తెచ్చుకున్నది అయితే మనకి మంచి సువాసన వస్తాయి, మంచి రుచికరంగా ఉంటుందండి. నాలుగు కప్పుల మునగాకుకి నేను రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, నాలుగు స్పూన్ల మినప్పప్పు, నాలుగు స్పూన్ల ధనియాలు, అలాగే పదిహేను రెమ్మలు వెల్లుల్లి, పదిహే ఇరవై ఐదు ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రం చేసి తీసుకున్నాను. కొంచెం కల్లుప్పు, మీకు కావాలనుకుంటే నాలుగు స్పూన్ల పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే పచ్చెనపప్పు నేను ఎందుకు వేయలేదంటే అండి, ఏమైనా ఎవరైనా మనకి ఇంట్లో పేషెంట్లు కానీ ఆపరేషన్ పేషెంట్లు కానీ వేసుకోవాలంటే పచ్చెనపప్పు వేసుకుంటే చాలామంది తినరు కదా, అందుకని ఇలా చేసుకుంటే అందరూ తినవచ్చండి. అందుకని నేనైతే పచ్చెనపప్పు వేసుకోలేదు, మనకు కావాలితే వేసుకోవచ్చు ఎవరికైనా. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే నేను వేయించుకుంటాకైతే వేరుశనగ నూనె అయితే తీసుకున్నానండి. మనం నువ్వుల నూనె, అదే గానుగ నూనె అంటాం కదండి, అదైనా తీసుకోవచ్చు, ఇలా వేరుశనగ నూనె తీసుకోవచ్చు. ఇలా ఇనప బాండీలో వేయించుకోవడం వల్ల అయితే మనకి మనం చేసుకునే రెసిపీస్ ఏవైనా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి ఇనప బాండీలో చేసుకోవడం వల్ల అయితే మనకి బాడీకి కావాల్సినంత ఐరన్ కూడా అందుతుందండి. అలాగే ఇలాగ మీరు మంచిగా వేయించుకొని తీసుకోవడం వల్ల అన్నీను సువాసన వచ్చి మంచి కారపొడి అనేది రుచికరంగా ఉంటుంది. ఎండుమిర్చి అన్నది సగానికి కట్ చేసుకొని ఇలా వేసుకుంటే మనకి గింజ లోపల వరకు బాగా ఎగుతుందండి. ఇవన్నది మీడియం మంట పెట్టుకొని ఎంత మంచిగా వేయించుకుంటే కారపొడి అన్నది అంత రుచికరంగా వస్తుంది. ఈ దినుసులన్నీ వన్ బై వన్ ఇలా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఈ మునగాకులో అయితే మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ munagaku వల్ల అయితే మనకి మూడు వందల అరవై రోగాలను అయితే నయం చేస్తుంది. అలాగే నేచురల్ కాల్షియం అయితే అందుతుందండి. రక్తహీనతతో బాధపడే వారికి అయితే ఇది మంచిగా పనిచేస్తుంది. అలాగే కంటి చూపుని మేలు చేస్తుందండి. ఈ వర్షాకాలంలో వచ్చే ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనకి మంచిగా ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలంటే వర్షాకాలంలో వచ్చే ఎన్నో సమస్యల నుంచి మనం ఈ munagaku వల్ల తప్పించుకోవచ్చు. మనకి మంచి ఇమ్యూనిటీ అయితే వస్తుంది.
చూడండి, ఇది షుగర్ బీపీ పేషెంట్లు కూడా ఉపయోగపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే దీని ఈ మునగాకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనం గూగుల్లో కూడా కొట్టి చూస్తే మనకి చాలా బాగా దానివల్ల ఉపయోగాలు ఏంటి అన్నది తెలుస్తుందండి. చెప్పేదానికంటే చూస్తేనే కదా. చూడండి, ఇవన్నిటిని నేను మీడియం మంట మీద ఎట్టయితే దినుసులన్నీ బాగా వేయించుకున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల అయితే ఉప్పు, వెల్లుల్లి, చింతపండు కూడా వేయించుకోవడం వల్ల అయితే మనకి కారపొడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్లు మనం ఆయిల్ వేసుకొని ఈ మునగాకు కరివేపాకును కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేయించుకొని ఇవన్నీ పళ్ళెంలో తీసుకొని చక్కగా మనం చల్లారే వరకు ఆరబెట్టుకోవాలండి. ఇలా చల్లారే వరకు ఆరబెట్టుకుంటేనే అప్పుడు కారపొడి వేసుకుంటే బాగుంటుందండి. వేడివేడిగా మిక్సీలో కారపొడి వేయకూడదు. ఆవిరి పట్టి పొడి అన్నది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూసారు కదండి, మనకి ఇలాగ మనకి అంటే క్రిస్ చేతితో నలిపితే క్రిస్పీగా పొడిలాగా అయిపోవాలి. అప్పుడే మనకి కరివేపాకు మునగాకు వేగిపోయిందని అర్థం. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఈ మునగాకు అన్నది మనకి ఎప్పుడు ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా దొరుకుతుంది. ఇలా కారపొడి అని కాకుండా మునగాకుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. పప్పు మునగాకు అనేది, అలాగే మునగాకు తెలగపిండి, అలాగే మునగాకు పచ్చడి, అలాగే మనకి మునగాకు రసం అని చాలా విధాలుగా అయితే మనం చేసుకోవచ్చండి. అలాగే మనకి ఇంటి పల్లెటూరులో అయితే మునగాకు దొరుకుతుంది కదండి, చెట్లు ఎదురుగా ఉంటాయి కాబట్టి రోజు మనం రసం పెట్టుకునేటప్పుడు లేత చిగురులు తెంపుకొని వేసుకున్న మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అలాగే మనం తీసుకోవడం వల్ల అయితే వెయిట్ ఈ మునగాకుతో చాలామంది వెయిట్ లాస్ అవడానికి పొడిని మంచిగా డ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకొని రోజు పరగడుపున ఒక స్పూన్ గ్లా వాటర్లో కలుపుకొని ఒక గ్లాస్ వాటర్లో తాగుతారండి. అయితే మనకి మునగాకు జ్యూస్ కూడా చేసుకోవచ్చు. అయితే మునగాకు జ్యూస్ కొంచెం పచ్చిగా తాగాలంటే చాలామంది చిన్నపిల్లల వాళ్ళు తాగలేరు కాబట్టి ఇలా కారపొడి చేసుకుంటే అంటారు అందరూ ఇంటిల్లిపాది తాగొచ్చండి, తినొచ్చండి. ఎందుకంటే పచ్చిగా జ్యూస్ కానీ ఇలాగ మనం ఇలా తీసుకోలేనప్పుడు అయితే మనం చక్కగా ఇలా కారపొడి అని పప్పు అని ఇలాగ ఇందులో వేసుకొని చేసుకోవచ్చండి. ఇవన్నీ వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే మనం మిక్సీ వేసుకోవాలండి. వేడి వేడి ఉండగా మిక్సీ వేసుకుంటే కారపొడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. చూసారు కదండి, వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇలాంటి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఈ వీడియో పెట్టినాను మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. చాలా కారపొడి వీడియోస్ ఉన్నాయి. ఇలాగే మునగాకుతో చాలా రెసిపీస్ కూడా ఉన్నాయండి. మునగాకుతో మన వళ్ళ కూడా వేసుకోవచ్చండి. ఏంటంటే మినప వళ్ళని ఇలా మన పచ్చని పప్పు వళ్ళని వేసుకున్నప్పుడు కొంచెం లేతగా ఉన్న మునగాకు వేసుకొని అందులో కలుపుకొని వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఇలాగ ఆరోగ్యకరమైన ఔషధమైన ఆకులు దొరికినప్పుడు చక్కగా ఇలా రెసిపీస్ చేసుకొని తినడం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటామండి. ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి అయితే తప్పించుకుంటాకైతే బాగా పనిచేస్తుంది. చూసారు కదండి, వన్ బై వన్ ఇలా వేసుకొని మనం మళ్ళీ ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఈ పొడిని అయితే మరీ మెత్తగా కాకుండా మరీ బా బరగ్గా కాకుండా మీడియంగా వేసుకుంటే మనం అన్నంలోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా బాగా ఉంటుంది. తినేటప్పుడు చిన్న చిన్న పంటి పలుకులు తగులుతుంటే పప్పు దినుసులు పంటి కింద చాలా టేస్ట్ అనేది అనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ కారపొడిని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే దాని టేస్ట్ అసలు ఒక్కసారి తిన్నారంటే చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు వదిలిపెట్టరండి. అంత రుచికరంగా ఉంటుందండి మునగాకు కారపొడి అన్నది. చూసారు కదండి, ఈ కారపొడి అంతా మనం ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. దీన్ని పళ్ళెంలో వేసుకు వేడి చల్లారే వరకు, చల్లారిన తర్వాత మనకి బాగా డ్రై అయిపోయిన గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక ఆరు నెలల వరకు బాగా నిల్వ ఉంటుందండి. లాస్ట్గా మనం ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసుకొని కావాలంటే మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోద్దండి. తర్వాత మనం చక్కగా ఇలాగా ఒక స్టో కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, ఈ వీడియో నేను ఎలా చేశానో, ఏమేమి తీసుకున్నానో, దీనివల్ల ప్రయోజనాలు ఏంటో ఎంద ఇవన్నీ మీకు వివరంగా చెప్పాను. ఈ వీడియోని అయితే ఫస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లిప్ అంటే చూడండి, అప్పుడే మీకు అర్థమవుద్ది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మీకు మునగాకు దొరికినప్పుడు ఒక్కసారి చేసుకొని ఎలా వచ్చింది, ఎలా ఉందండి టేస్ట్ నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching friends.